నీ పై అధికారైనా కింద అధికారి ఎవడైనా నీ మీద అతిశయించి నిన్నేదో దెబ్బతీయాలని కుట్ర చేస్తే నిప్పుతో తలగోకున్నట్టే, వాడి పిండం వాడు పెట్టుకున్నట్టే. ఇది బైబిల్ గ్రంథంలో అనేక చోట్ల వ్రాయబడి ఉంది. నా ధైర్యం అది. నేను ఒకటి జోలికి పోను. నేను అసలు ఎందుకు ఎవరితో పంతం నాకు? అరణ్యపు జీవిని. పంతాలు, పట్టింపులు, పౌరుషాలు, ప్రతాపాలు, మీసాలు తిప్పేదానికి ఏమన్నా ఉందా? ఏంది ఆడ? ఏం లేదు. నా రాజే వధకు తేయబడిన గొర్రె పిల్ల వలె ఉమ్ములను సహించి కొరడా దెబ్బలు తిని నానా బాధలు పడి తగ్గించు. నా రాజే అంత తగ్గించుకుంటే ఓన్ కిసుకగాని నేనెంత? కాబట్టి నాకేం ఉండదు. అలాగ గొర్రె పిల్లలాగా వెళ్తున్నప్పుడు పోనీయాలి, అంతేగాని దాని మీద పడి ఎఫెక్ట్ చేయడానికి ట్రై చేస్తే గొర్రె కదలదు, కానీ గొర్రెకు సపోర్టుగా ఉన్న యూదా గోత్రపు సింహం కదిలిద్ది. ఇక తోడేళ్లనైనా బర్రెలనైనా దున్నపోతులనైనా చీల్చి ఆడబెట్టిద్ది. దానియేలుకి అల్లిచ్చారు. ప్రశాంతంగా ఉంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలు బాగుండేవి. వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అయ్యేదా దానియేలు జోలికి రాపోతే?